Shri Dattatreya dhyana peetham అని ఒకరు ఇక్కడ నిర్మాణం చేశారు. ఇప్పుడు అక్కడికి వచ్చాం అడ్రస్ ఎత్తుక్కుంటూను. క్షేత్రం కాదు ఇది, dhyana peetham. దత్తాత్రేయుల వారి ఆజ్ఞ మేరకు నిర్మించడం జరిగింది. దత్తాత్రేయుల వారు వారు చేయదలిచిన పనులకు వారు కొంతమందిని ఎన్నుకుంటారు.
వీరు ఇక్కడ ఇల్లు కట్టుకుందామని చెప్పి స్థలం కొనుక్కున్నారు. అయితే దత్తాత్రేయ స్వామి వారు స్వప్న దర్శనమిచ్చి నాకు ఇక్కడ ఆలయ నిర్మాణం చేయమంటే నిర్మాణం చేశారు. జై గురుదత్త. అందరికీ శుభోదయం. ఒక బిజినెస్ పని మీద coimbatore వచ్చాం. ఇక్కడికి వచ్చిన తర్వాత పని అయిపోయిన తర్వాత అలవాటు ప్రకారంగా దత్తాత్రేయుడి సన్నిధానం ఏమన్నా ఉందా అని వెతుక్కుంటుంటే ఒక విషయం అయితే తెలిసింది. సరే అని అక్కడికని బయలుదేరితే మా మిత్రుల నుండి ముందుగా isha foundation వెళ్ళి అక్కడ దర్శనం చేసుకొని వద్దాం, సాయంత్రంగా కావాలంటే మీరు వెళ్ళి దత్త దర్శనం చేసుకుందరు కానంటే అలాగే అని చెప్పి వచ్చాం. ఇక్కడ చూసుకొని ఆ తర్వాత దత్త దర్శనం చేసుకుందాం రండి.
అది సైలెంట్ ఏరియా అంట, ఇది ధ్యానలింగం. ఇటు ధ్యానలింగం. So we will be entering this side. ఇది ఈ ఏరియా పోస్ట్ ఆఫీసు. దీని పిన్ కోడ్తో సైతంగా ఉంది. ఎక్కడన్నా మన భక్తులకు పనికొస్తుందని చెప్పేసి తీస్తున్నాను చూడండి. ఇక్కడ తర్వాత చక్కగా గోశాల ఉంది. అన్నీ కూడాను బ్రహ్మాండంగా ఉన్నాయి. ఇవాళ మా డాక్టర్ గారు, మా జోలాలి గారు, వీరు మా డాక్టర్ గారు, వీరు మా జోలాలి గారు. అందరినీ బజ్జో పెడతారు, ఈయన అందరినీ ఆరోగ్యంగా ఉంచుతారు. ishaకు వచ్చాం foundationకి, coimbatore. adiyogiని చూసి ఆ తర్వాత లింగభైరవి అవన్నీ చూద్దాం రండి.
కార్ పార్కింగ్ చేసిన దగ్గర నుండి దాదాపుగా 1 కిలోమీటర్ పైన ఉంటుంది adiyogi యొక్క మనం విగ్రహమూర్తిని దర్శనం చేయాలంటే. ఆ దర్శనం చేయడానికి వెళ్ళే మార్గంలో అటు ఇటు కూడా చక్కగా అక్కడక్కడ స్పీకర్లు ఏర్పాటు చేసి సద్గురువు తను కీర్తన చేసినటువంటి ఆ పరమేశ్వరుడి కీర్తనలు నిత్యము ఇక్కడ ప్లే చేస్తూ ఉంటారు. చాలా ప్రశాంతమైన వాతావరణం, ధ్యాన సాధనకు చాలా బ్రహ్మాండమైన స్థానం.
యోగ యోగ యోగేశ్వరాయ భూత భూత భూతేశ్వరాయ.
ఒక్కసారి చుట్టుముట్టు చూడండి, ఇటన్నీ వక్క చెట్లు, ఇవన్నీ వక్క చెట్లు. ఇటు మళ్ళీ పర్వతం, చుట్టూత పర్వతాలే. adiyogi స్టాచ్యూ, మళ్ళీ ఇటంతా పంట పొలాలు. ముందుకెళ్ళి చూద్దాం. ఇది చూడండి, ఒక లింగంలాగానే ఉంది ఒక్కొక్క కొండ. మీకు చూపిస్తాను. మొన్న గిర్నార్ పర్వతంలో ఒక న్యాచురల్ నంది, న్యాచురల్ శివలింగం. ఇది కూడా ఆల్మోస్ట్, కాకపోతే ఇక్కడ నంది లేడంతే. isha foundation, adiyogi. స్వామివారు వ్యోమకేశుడిలాగానే ఉన్నారు నిజంగా. ఆకాశంలో నిలువెత్తు మూర్తి.
adiyogi విగ్రహమూర్తి కింద ధ్యానలింగాన్ని ప్రతిష్టాపించారు ఈ మధ్యనే. ఇక్కడ మనం 20 రూపాయలు ఇస్తే గంగాజలం ఇస్తారు. స్వామివారికి మన చేత్తో మనం అభిషేకం చేసుకోవచ్చు. కాకపోతే ఈ ప్రాంతంలో మౌనంగా ఉండాలి, శబ్దం చేయకూడదు అస్సలు.
ఎడ్ల బండి ఎక్కుతున్నాం isha foundation లో, అక్కడ దాకా చూద్దాం. అందరం ఒకటే sir. Like Shripad, like cell phone, clarity number 1. Shripad herbal industries అంటేనే క్వాలిటీ సార్.
అంతేనా?
మరి
మీ హెర్బల్ ఇండస్ట్రీ కూడా ఈ విధంగానే ముందుకు సాగాలని చెప్పేసి మా కోరిక, ఆ ఈశానుని ప్రార్థిస్తున్నాం.
ధన్యవాదాలు.
మా ఆరోగ్యం మీ చెంత, మీ నిద్ర మా చెంత.
డన్.
ఏ జూమింగ్ జూమింగ్.
చిన్నప్పుడు ఎడ్ల బండి ఎక్కి ఊళ్ళకి వెళ్ళేవాళ్ళం కదా, రైలు దిగి, బస్ దిగి.
అవును అవును,
మళ్ళీ ఇవాళ ఇప్పుడు అటువంటి అనుభవం isha foundation లో ఒక రకంగా అదృష్టం అనే చెప్పుకోవాలి.
అదృష్టం.
చాలా హ్యాపీగా ఉంది రైడ్ మటుకు, సూపర్.
డన్.
ఈశానుని స్వామిని.
गिरेंगे नंदे उतरते उतरते नंदे उसको नहीं जमता।
ఓం నమ శివాయ.
హర హర మహాదేవ్.
శంభో శంకర.
నమ పార్వతీపతయే.
హర హర నమ శివాయ.
चलती गाड़ी में खड़ी ना।
isha foundation ఆ లోపలికి సూర్యగుండం, చంద్రగుండం అటు సైడు సెల్ ఫోన్ అలౌడ్ లేదు కాబట్టి వాటి క్లిప్పింగ్స్ లేవు. ఇప్పుడు ఇంకా ఇక్కడ నుండి బయలుదేరి coimbatore వెళ్ళి అక్కడ దత్త ధ్యానపీఠం ఎక్కడుందో వెతుక్కోవాలి. మనకున్న ఇన్ఫర్మేషన్ ప్రకారంగా దత్తాత్రేయుల వారు స్వయంగా స్వప్న దర్శనమిచ్చి ఆజ్ఞాపిస్తే నిర్మించినటువంటి దత్తపీఠం అది.
coimbatore లో శ్రీ దత్తాత్రేయ ధ్యానపీఠం అని ఒకరు ఇక్కడ నిర్మాణం చేశారు. ఇప్పుడు అక్కడికి వచ్చాం అడ్రస్ ఎత్తుక్కుంటూను. క్షేత్రం కాదు ఇది, ధ్యానపీఠం. దత్తాత్రేయుల వారి ఆజ్ఞ మేరకు నిర్మించడం జరిగింది. ఒకసారి ఇది చూద్దాం, ఈ ధ్యానపీఠం ఎలా ఉందో రండి. మనకిక్కడ స్టార్టింగ్లో యజ్ఞగుండం కనబడుతోంది. ప్రస్తుతానికి ఇందులో అన్నీ ఏమో పెట్టారు. ముందుగా అయితే ఇక్కడ గణపతి వారిని ప్రతిష్టాపన చేస్తున్నారు. వారికి నమస్కారం చేద్దాం. వక్రతుండ మహాకాయ సూర్యకోటి సమప్రభ నిర్విఘ్నం కురు మే దేవ సర్వకార్యేషు సర్వదా. ఓం గ్లౌం గం గణపతయే నమః. ఇది వీరి సొంత స్థానమట. ఇంతకుముందే వీరితో మాట్లాడడం జరిగింది. కొన్ని చక్కటి విషయాలు తెలిసినాయి. దత్తాత్రేయుల వారు వారు చేయదలిచిన పనులకు వారు కొంతమందిని ఎన్నుకుంటారు.
వీరు ఇక్కడ ఇల్లు కట్టుకుందామని చెప్పి స్థలం కొనుక్కున్నారు. అయితే దత్తాత్రేయ స్వామి వారు స్వప్న దర్శనమిచ్చి నాకు ఇక్కడ ఆలయ నిర్మాణం చేయమంటే నిర్మాణం చేశారు.
కాబట్టి మనం ఇది దత్తపీఠం మనం చూడొచ్చు. ఓం ద్రాం దత్తాత్రేయాయ నమః. సో ఇక్కడ దత్త పాదుకలు కూడా ఉన్నాయి. ఇక్కడ ఒక విశేషం ఏంటంటే దేవీ నవరాత్రుల్లో స్వామివారిని అమ్మవారుగా భావించి 9 రోజుల పాటు అమ్మవారిలాగా అలంకారం చేస్తారని ఇప్పుడే చెప్పారు. ఈ ఆలయం గురించి విశేషాలు కూడా ఇప్పుడు మనం మాట్లాడుకుందాం కాసేపట్లో. ముందుగా స్వామివారిని దర్శనం చేసుకోండి.
ఈ పీఠం ఏర్పరిచిన వారి పేరు నిజంగానే నాకు నోరు తిరగలేదండి. అది మలయాళం పేరు, ఎలా ఉచ్చరించాలో అర్థం కాలేదు. వారు నాకు తెలియజేసిన విషయం ఏంటంటే వారికి మలయాళం కానీ కొద్దిగా తమిళ్ కానీ వస్తుంది. వారు కొన్ని విషయాలు చెప్పారు, అది మీకు నేను ఇప్పుడు చెప్తున్నాను. వీరు మొదటగా ఇక్కడ ఒక ఇల్లు కట్టుకోవడానికని ఈ స్థలం కొనుక్కున్నారు. కానీ ఎంతకాలమైనా వీరు ఇక్కడ ఇల్లు కట్టుకోలేకపోయారు. ఏదో ఒక ఆటంకం ఏర్పడుతూ వచ్చింది. ఇలా కొంతకాలం గడిచిన తర్వాత ఒకనాడు దత్తాత్రేయ స్వామి వారు వీరికి స్వప్న దర్శనమిచ్చి, నాకు ఇక్కడ మీరు ఆలయం నిర్మాణం చేయండి అని అంటే, వెంటనే మర్నాడు వీరు వీరి గురువు గారిని పిలిపించారు ఇక్కడికి. వారి గురువు గారు దత్తుడి ఆజ్ఞ ప్రకారం ఇక్కడ దత్తాత్రేయుల వారి ధ్యానపీఠం నిర్మించమని చెప్తే వీళ్ళు వారి గురువుగారి సహాయంతో ఇక్కడ దత్త ధ్యానపీఠం నిర్మించారు. ఇదంతా కూడా కన్స్ట్రక్షన్ మీరు చూస్తే kerala స్టైల్లోనే ఉంటుంది. ఆయన పాపం కొంచెం ఇబ్బంది పడుతూనే వారిద్దరూ కూడా భార్యాభర్తలు ఇద్దరూ కూడా వారు కొంచెం ఇంగ్లీషు, కొంచెం మలయాళం, కొంచెం తమిళ్లో మాకు మొత్తానికి మాకు అర్థమయ్యేటట్టుగా మాత్రం చెప్పారు వారు. ఇంకొకటి ఏంటంటే ఈ వీరిరువురు కూడా చాలా కాలం షిరిడీలో ఉండి వచ్చారు. ఈ స్వప్న దర్శనం అయిన తర్వాత వారికి వారి గురువు ఆజ్ఞ ప్రకారంగా వారు ఆ ప్రకారంగా కూడా అక్కడ కొంత సమయం గడిపి తర్వాతే ఇక్కడికి వచ్చి ఈ నిర్మాణం చేశారు. ఇప్పుడు దీన్ని ఆలనా పాలన అంతా వారే చూస్తున్నారు, వారు స్వయంగా వారి ధనం వెచ్చించి. ఇంకో చోట గురువు ఆజ్ఞ ప్రకారంగా మళ్ళీ స్థలం కొనుక్కొని అక్కడ వారు వారి గృహం అనేది నిర్మించుకున్నారు. దత్తాత్రేయుల వారి లీలలు ఎవరికీ కూడా అంతు చిక్కవు కదా. మొత్తానికి వ్యాపార నిమిత్తం అనుకొని బయలుదేరిన ఈ ట్రిప్పు అనుకోకుండా adiyogi శ్రీ ఆ పరమేశ్వరుడి దర్శనం అయింది, సద్గురు ఆశ్రమ దర్శనం అయింది. అన్నిటికంటే మరుముఖ్యంగా ఒక మహా దత్త ధ్యానపీఠ దర్శనం అయింది. తిరిగి ఇంకొక మహాదత్త క్షేత్రంలో ఆ వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు దత్తనామం జపిస్తూ ఉండండి, దత్తానుగ్రహం పొందుతూ ఉండండి. జై గురుదత్త.